సత్యసాయి జిల్లా మడకశిరపట్నంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే ఎంఎస్ రాజు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఒక్క మంది లబ్ధిదారులకు దాదాపు పన్నెండు లక్షల రూపాయలు విలువ చేసే చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. నిరుపేదలకు ఎల్లప్పుడూ అండగా నిలుస్తుందని పేర్కొన్నారు. సహాయాన్ని అందుకున్న లబ్ధిదారులు ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా తమకు లభించిన ఆర్థిక సాయం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్న గారి నాయకత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి నాయకత్వం, మహాకూటమి నాయకత్వం.
ఏమిచ్చారు? ఏం మాట్లాడుతున్నారు?
రమ్మని చెప్పినాను ఒకసారి. వాళ్ళు తల్లి మీద దేవుని మీద ఉద్దేశం నేను ఇచ్చింది లక్ష అరవై తొమ్మిది వేలు అంటాడు.